శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన ఎలుక తీర్థము ఇక్కడ మార్గమధ్యంలో మహాశివరాత్రి ఏర్పాట్లకు దేవాదాయ శాఖ ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తుంది. ఈరోజు పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం శ్రీ అన్నమాచార్య ప్రాజెక్టులో పనిచేసే తపలిస్టు విసనకరవాండ్లపల్లి పీటీఎం మండలం ఉమామహేశ్వరరెడ్డి కుటుంబం ఈరోజు కళాకారులు కళాకారుల కుటుంబము మరియు మన దేవుల చెరువు నీరుగుట్టువారిపల్లి రామచంద్ర స్వామి శివార్త ఆధ్యాత్మిక గురువు వేపూరుకోట శ్రీ అవధూత ఆదినారాయణ స్వామి ఆశ్రమము ఈరోజు ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
అక్కడ రాతిలో నుంచి వాటర్ వస్తున్నాయి కదా, అది కూడా తీయండి.
ఎప్- ఎప్- ఎప్పుడు వస్తాం, నీకోసమే బాధపడి వచ్చినాం ఇది.
అంటే ఎలుక తీర్థం అంటే ఎట్లా నాన్న అట్లా పేరు?
ఇంకా కొంచెం జల్లు మచ్చ లేకుండా
మా ఎలుక తీర్థం అంటే గణేష్ స్వామి వాహనం కదా, ఆ వాహనం కూడా ఇక్కడ ఆ ఈ ఎలుక తీర్థం అంటే ఈ జలాలు ఎంత వేసవి వచ్చినా ఎంత కరువు వచ్చినా కూడా ఈ ఎలుక తీర్థం ఎండదు.
ఆ, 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 ఆ,
ఇవి వచ్చి స్వామి సన్నిధి నుంచి ఆలయం దగ్గర ఆలయం అక్కడ నుంచి ఊట జలం, స్వామి సన్నిధి నుంచి వచ్చే పవిత్రమైన జలాలు ఇవి.
ఆ, ఆ, ఉమ్.
స్వామి ఆలయం ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడ లోపల భూమి లోపల వచ్చే పుణ్య జలాలు
అవునవునులే. పైన ఒకటి కింద ఒక రెండు పెట్టినాను పూలు.
ముందర పెట్టి
కాళ్ళ దగ్గర పెట్టు కింద.
ముందర ముందర కాళ్ళకు పెట్టి
ఇక్కడ వస్తాయి. ఇట్లా కింద బండ్లలో బొరుకుల్లో ఇట్లా ఓటు వస్తుంది స్వామి.
ఉంది ఉంది
ఉమ్, ఇందా.
పువ్వు పెట్టి
ఉమ్, ఉమ్. కాళ్ళ
కాలు
ఉమ్, కింద కాళ్ళకాడ ఒకటి పెట్టు.
దగ్గర
ఒకటి కాలు కాడ ఆడు.
ఆడబెట్టు.
ఆడ మొక్కు నీళ్ళు చల్లుకో ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా పైన తల మీద అట్లా.
రైట్. ఎవరు ఎవరు నాన్న ఎలుక? విఘ్నేశ్వర విఘ్నేశ్వరుడి విఘ్నేశ్వరుడి వాహనం.